శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం. శరీరం ద్వారానే అన్ని కార్యక్రమాలు చేస్తాం. ధర్మార్థ కామమోక్షాణం ఆరోగ్యం మూలమోత్తమం. ధర్మం కానీ, అర్థం కానీ, కామం కానీ, మోక్షం కానీ సాధించాలంటే వాటి కారణాల లోపల ఆరోగ్యమే ముఖ్యమైనది. అంటే ఆరోగ్యం లేకుండా ధర్మార్థ కామమోక్షాలు సాధించలేము. నయమాత్మ బలహీనేన లభ్య. మన శరీరం బలహీనపడితే ఆత్మ లభించదు. అంటే ఆధ్యాత్మిక సుఖాలు కూడా లభించవు. అంటే శరీరం ఆరోగ్యంగా లేకుంటే ధర్మం ఉండదు, తర్వాత ఆధ్యాత్మికత ఉండదు, అర్థం ఉండదు, కామం ఉండదు. అంటే ఆరోగ్యంగా ఉంచుకోవడం అనేది మనిషి యొక్క ప్రథమ కర్తవ్యం. ఈ శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకుంటేనే ధర్మార్థ కామ మోక్షాలు సాధించగలం. అంటే ధర్మార్థ కామ మోక్షాలంటే ప్రతిదీ మనం ఏది చేయాలన్నా శరీరం ఆరోగ్యంగా ఉండాలి. శారీరక క్రియలు చేయాలన్నా, వాచిక క్రియలు అంటే మాట్లాడాలన్నా, మాటలతో పనిచేయాలన్నా, శరీరంతో పనిచేయాలన్నా, మనస్సుతో పనిచేయాలన్నా ఆరోగ్యం అనేది ఉండాలి. చరక సంహిత లోపల ప్రాణైషణ, ధనైషణ, పరలోకైషణ అని మూడు ఈశనముల గురించి చెప్పడం జరిగింది. అంటే మనిషి కోరుకోవలసినవి మొదలు ప్రాణైషణ, ప్రాణాన్ని కోరుకోవాలి. ప్రాణం ఉంటేనే కదా అన్ని సాధించగలం. అందుకే చరక సంహిత చెబుతుంది ప్రాణైషణ. తర్వాత విత్తైషణ, డబ్బు. ఫస్ట్ ఆరోగ్యాన్ని కోరుకోవాలి, తర్వాత డబ్బును కోరుకోవాలి, ఆ తర్వాత పరలోకైషణ. పరలోకైషణ అంటే ధర్మాన్ని కోరుకోవాలి. అంటే పరలోకైషణ అంటే మనకు మంచి జన్మ లభించాలంటే, మంచి భవిష్యత్తు ఉండాలంటే మంచి పనులు చేయాలి. దాన్ని పరలోకైషణ అంటారు. అంటే మంచి జన్మ లభించాలన్నా, మంచి భవిష్యత్తు ఉండాలన్నా, జన్మ రాహిత్యం కోసమైనా దాన్ని పరలోకైషన్ అంటారు. అంటే పరలోకైషన్ అంటే నెక్స్ట్ కూడా మనకు ఆనందంగా ఉండాలి. అంటే మనము అనుక్షణము ప్రాణైషణ, విత్తైషణ, లోకైషణ గురి విత్తైషణ తర్వాత పరలోకైషణ గురించి ఆలోచించాలి.
ఆరోగ్యం ఎలా వస్తుంది? ఆరోగ్యం అనేది రెండు రకాలు, శరీరానికి, మనస్సుకు. చరక సంహిత అదే చెప్తుంది, సత్వాత్మ శరీరంచ త్రయమేతత్ త్రిదండవత్ తత్ర సర్వం ప్రతిష్ఠితం లోకా సమస్త సంయోగాత్. అంటే మనము అంటే మనమంటే ఏంటంటే శరీరము, మనస్సు, ఆత్మ కలుపుకొని మనం. తత్ర సత్వాత్మ శరీరంచ త్రయమేతత్ త్రిదండవత్ లోకాతిష్టతి సంయోగాత్ తత్ర సర్వం ప్రతిష్ఠితం. అంటే అన్ని దీని మీద ఆధారపడి ఉన్నాయి. అంటే ఆత్మ, శరీరము, మనస్సు కలయిక కోసమే ఈ జగత్తు, ఈ వేదం, ఈ సమస్తం, ఈ ఈశ్వరుని యొక్క ఈ సృష్టి ఈ మూడిటి కోసం. ఈ మూడిటి లోపల సత్వాత్మ శరీరం చ, ఆత్మ శరీరం ద్వారా మనసు ద్వారా భోగాన్ని అనుభవిస్తుంది, కర్మలు చేస్తుంది. అంటే ఆత్మకు సుఖం ఉండాలంటే, ఆత్మ కర్మ చేయాలంటే శరీరం మనసు అనుకూలంగా ఉండాలి. అంటే మనము ఆత్మను ఆనందంగా ఉంచాలంటే ఈ రెండింటిని బాగుంచాలి. వ్యాధులు శరీరానికి వస్తాయి లేదా మనసుకు వస్తాయి, కానీ ఆత్మకు రావు. ఆత్మ వికారాన్ని పొందదు. కానీ శరీరం లోపల మనసు లోపల వ్యాధులు వచ్చినప్పుడు, వికారం వచ్చినప్పుడు ఆత్మ దుఃఖిస్తుంది. కనుక ఆత్మ సుఖం కోసము శరీరాన్ని మనసును ఆరోగ్యంగా ఉంచుకోవాలి. ఆరోగ్యమే మహాభాగ్యం. అంటే ఎంత భాగ్యం ఉన్నా ఆరోగ్యం అంతా సుఖాన్ని ఇవ్వదు. ఆ భౌతిక భాగ్యం కూడా, ఆ భౌతిక సంపదలు కూడా ఆరోగ్యంగా ఉంటేనే ఆనందాన్ని ఇస్తాయి. ఆరోగ్యం లేకుండా భౌతిక సుఖం కానీ ఆధ్యాత్మిక సుఖం కానీ అందుకోవడం కష్టం.
కనుక ఈ శరీరం గురించి మనకు పూర్తి అవగాహన ఉండాలి. ఈ శరీరం దేని ద్వారా నిర్మించబడింది? ఆహారం ద్వారా. ఆహారముకు అనుకూలంగానే శరీర నిర్మాణం జరిగింది. శరీరం యొక్క ఆరోగ్యం కానీ ఆయువు కానీ ఆహారం మీదనే ఆధారపడి ఉంటాయి ఎక్కువ శాతం. అంటే శరీరము ఆరోగ్యంగా ఉండడం కోసమే ఆరో ఆహారం కాదు, మనసు ఆరోగ్యంగా ఉండాలన్నా ఆహారమే ముఖ్యం. యదా అన్నం తదా మనః. మనం ఎట్లాంటి ఆహారం తీసుకుంటే మనసు అలానే ఉంటుంది. చరక సంహిత ప్రకారము శారీరక ఆరోగ్యం అనేది వాత పిత్త కఫముల యొక్క ప్రకోపం వల్ల కలుగుతుంది. వాతం ప్రకోపించిన, పిత్తం ప్రకోపించిన, కఫం ప్రకోపించిన, మూడు ప్రకోపించిన, రెండు ప్రకోటి ప్రకోపించిన మనకు వ్యాధి కలుగుతుంది, శారీరక వ్యాధి. ఇక మానసిక వ్యాధి తామసిక రాజసిక లక్షణాలు పెరగడం వల్ల, అంటే తామసికము రాసిక గుణాలు పెరిగితే, అంటే తామసిక తత్వము రాసిక తత్వం పెరిగితే మానసిక వ్యాధులు వస్తాయి. అంటే శరీరము వాతపిత్త కఫాల వల్ల ప్రకోపాల వల్ల రోగగ్రస్తం అవుతుంది. మనసేమో తామసిక రాజసిక గుణాల వల్ల రోగగ్రస్తం అవుతుంది. అంటే మనము మనసుకు చికిత్స చేయాలన్నా శరీరానికి చికిత్స చేయాలన్నా సాత్విక ఆహారం తీసుకోవాలి. ఆహారం చాలా ముఖ్యం. అన్నం పరబ్రహ్మస్వరూపం. అంటే అన్నాన్ని ఎవరైతే ఆలోచించి వివేకంతో తీసుకోగలరో వాళ్ళు పరబ్రహ్మ ప్రాప్తి వరకు కూడా వెళ్ళగలరు, బ్రహ్మప్రాప్తి కూడా సాధించగలరు. ఎందుకంటే మనము శరీరం ద్వారానే ఏది చేసినా కనుక ఈ శరీరాన్ని ఆహారం ద్వారా బాగుంచుకోవాలి. ఆహారము ఆహారం అనేది ప్రత్యక్షంగా శరీరం మీద మనసు మీద పనిచేస్తుంది. ఆ తర్వాత మన వ్యవహారం, వ్యవహారం లోపల ఈ రాజసిక తామసిక వ్యవహారాలు ఉండకూడదు. సాత్విక వ్యవహారం ఉండాలి. సాత్విక వ్యవహారము కొంతమందికి జన్మతః వస్తుంది. అంటే ఎవరైతే ఎక్కువ పుణ్య సంస్కారాలు కలిగి ఉంటారో వాళ్ళ లోపల సాత్విక గుణం అధికంగా ఉంటుంది.
ఎవరైతే పాప సంస్కారాలు అధికంగా కలిగి ఉంటారో వాళ్ళ లోపల రాజసికము తామసికము అధికంగా ఉంటాయి. రాజసికము తామసికము అధికంగా ఉన్న వాళ్ళ వ్యవహారము, ఈవెన్ ఆహారం కూడా రాసికం తామసికే ఉంటుంది. వాళ్ళు రాసిక తామసిక ఆహారాన్ని ఇష్టపడతారు. కానీ జ్ఞానం ద్వారా మనము పాప సంస్కారాలతో పుట్టిన మనలో రాసిక తామసికాలు అధికంగా ఉన్న జ్ఞానం ద్వారా రాజసిక తామసికాలను మనము అణచివేయవచ్చు, సాత్విక గుణాన్ని అభివృద్ధి చేయవచ్చు. కనుక మనము జ్ఞానాన్ని పొంది ఏ ఆహారము సాత్వికతను పెంచుతుంది, ఏ వ్యవహారము సాత్వికతను పెంచుతుందో తెలుసుకోవాలి. సాత్వికత పెరిగితే శరీరం లోపల శారీరక ఆరోగ్యం వస్తుంది, మనస్సు లోపల మానసిక ఆరోగ్యం వస్తుంది, ఆత్మకు ఆనందం లభిస్తుంది. సాత్వికత కేవలం ఆనందాన్ని మాత్రమే ఇవ్వదు, సాత్వికత జ్ఞానాన్ని ఇస్తుంది, సాత్వికత మంచి వ్యవహారాన్ని ఇస్తుంది, మంచితనాన్ని ఇస్తుంది. సాత్విక గుణాన్ని పెంచడం ద్వారా ఆరోగ్యం, శారీరక ఆరోగ్యం వస్తుంది, మానసిక ఆరోగ్యం వస్తుంది, తద్వారా ఆత్మకు ఆనందం లభిస్తుంది. తర్వాత సాత్వికంగా ఉండడం ద్వారా జ్ఞానం కూడా అధికంగా ఉంటుంది. ఆ తర్వాత మనిషి ప్రవర్తన కూడా సాత్వికంగా ఉంటుంది, గొప్పగా ఉంటుంది. కనుక మనము జ్ఞానం ద్వారా ఈ సాత్విక గుణాన్ని పెంచుకోవాలి. ఆహారము గురించి జ్ఞానం రావాలి మనకు. ఏది తీసుకోవాలి, ఏది తీసుకుంటే సాత్వికత పెరుగుతుంది. అదేవిధంగా వ్యవహారం ద్వారా వ్యవహారానికి సంబంధించిన జ్ఞానం కూడా కావాలి. ఏ వ్యవహారం చేస్తే మన లోపల సాత్వికత పెరుగుతుంది అంటే సాత్వికతను పెంచే ఆహారాన్ని, వ్యవహారాన్ని మనము కలిగి ఉండాలి. అప్పుడే శారీరక మానసిక ఆరోగ్యం వస్తుంది. అంటే శారీరక మానసిక ఆరోగ్యం వస్తే ఏమవుతుంది? ఆరోగ్యంగా ఉండడం ద్వారా శరీరానికి, మనసుకు బలం పెరుగుతుంది. నయమాత్మ బలహీనేన లభ్య అంటే ఇవి బలహీనంగా ఉంటే ఆత్మ లభించదు, ఇవి బలంగా తయారవుతాయి సాత్వికత వల్ల. ఆ తర్వాత సాత్వికతత్వం పెరగడం ద్వారా మనసుకు సమాధి స్థితి వస్తుంది. సమాధి స్థితి అంటే శుద్ధ సాత్విక స్థితి. అంటే ప్రతి దాన్ని అర్థం చేసుకునే సామర్థ్యాన్ని పొందుతుంది మనస్సు సాత్వికత ద్వారా.
అప్పుడు ఈ ఇరవై ఐదు తత్వాల దర్శనం జరుగుతుంది. ఇరవై ఐదు తత్వాల దర్శనము అంటే సంప్రజ్ఞాత సమాధి అంటారు. సంప్రజ్ఞాత సమాధి ఎలా కలుగుతుంది? శరీరాన్ని మనసును పూర్తిగా సాత్వికంగా ఉంచుకున్నప్పుడే కలుగుతుంది. దానికోసమే యోగ సాధన. యోగ సాధన ద్వారా శరీరాన్ని మనసును సాత్వికంగా చేసుకోవాలి. అప్పుడు మనస్సుకు యోగ్యత వస్తుంది, ఈ తత్వాల దర్శనం చేసుకునే యోగ్యత. అప్పుడు ఆత్మదర్శనం అవుతుంది. తదా ద్రష్టు స్వరూప అవస్థానం. ఆత్మదర్శనం అయితేనే ఆ వ్యక్తికి పరమాత్మ దర్శనం అవుతుంది. ఆత్మదర్శనం కాకుండా పరమాత్మ దర్శనం కాదు. ఎందుకంటే ఆత్మ ద్వారానే పరమాత్మను ఎరగాలి. ఎందుకంటే ఆత్మలో వ్యాపించిన ఆ పరమాత్మను దర్శించడం కోసమే మానవ జన్మ వచ్చింది. ఈ సృష్టి ఉత్పత్తి అయింది, వేదాలు ప్రకటించబడ్డాయి మానవుడికి పరమాత్మ దర్శనం కోసం. లోకవత్ క్రీడా కైవల్యం. కనుక మనము అంటే గుర్తు పెట్టుకోవాలి, స్థూల శరీరము, మనసు అంటే సూక్ష్మ శరీరం, ఆత్మ, ఈ మూడిటి కలయిక. సత్వాత్మ శరీరంచ త్రయమేతత్ త్రిదండవత్ లోకాతిష్టతి సంయోగాత్ తత్ర సర్వం ప్రతిష్ఠితం. ఇది చరక సంహితలో వస్తుంది ఈ శ్లోకం. దీని ప్రకారము అంటే వేదం కూడా, ఈ సృష్టి కూడా ఈ మూడింటి కలయిక కోసమే ఏర్పడ్డాయని మనకు తెలుపుతుంది ఈ శ్లోకం. కనుక మనము పురుషుడు అంటే తత్ర పుమాంస చేతనం తచ్చ తచ్చాతికరణం స్మితం వేదస్యాస్య తదార్థో వేదయం సంప్రకాశితం. వేదం కూడా ఈ పురుషుని కోసం. పురుషుడు ఎవరు? శరీరము మనసుతో కూడిన ఆత్మ, దీన్ని పురుషుడు అంటారు. ఎందుకంటే పురములో ఉంది కనుక. ఆత్మకు మనస్సు అనేది ఆశ్రయం, మనస్సుకు శరీరం అనేది ఆశ్రయం. అంటే ఈ మనస్సు శరీరము లోపల ఉన్న పురుషుణ్ణి, ఇది పురము గనుక ఆత్మను పురుషుడు అంటారు. తత్ పుమాంశచేతనం తచ్చ తచ్చాధికరణం స్మితం వేదస్యాస్య వేదార్ తదార్థో వేదయం సంప్రకాశితం. అంటే వేదం కూడా, అంటే వేదమే అనుకోండి, వేదకి సంబంధించిన అనేక గ్రంథాలు కూడా ఋషులు రాసినవి కూడా ఈ మూడింటి కోసమే. వేదము, స్మృతులు, ఆయుర్వేదము, చికిత్సా విధానము అన్నీ కూడా ఈ మూడింటి కోసమే, ఈ మూడింటి కలయిక కోసమే. ఈ మూడింటి కలయిక ద్వారానే ఆత్మ పరమాత్మను పొందగలదు. కనుక మనము జ్ఞానాన్ని పొంది ఆహారం ఏంటో వ్యవహారం ఏంటో తెలుసుకొని శుద్ధ సాత్విక స్థితిని పొంది సమస్త తత్వాల దర్శనం చేసుకొని ఆత్మస్థులమై పరమాత్మానందాన్ని పొందాలి. ఓ.